హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో అనంత పద్మనాభ వ్రతం గురించి తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరంలో అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది సెప్టెంబర్ 17వ తేదీన మంగళవారం రోజు వచ్చింది. అనంత పద్మనాభ చతుర్దశి అనగా భాద్రపద శుక్ల చతుర్దశి నాడు జరుపుకునే వ్రతం. అనంత చతుర్దశి వ్రతం లేదా అనంత పద్మనాభ వ్రతం అంటారు దీన్ని. ఇది హిందూ సాంప్రదాయంలో ఉన్న కామ్య వ్రతాల్లో ప్రధానమైనదిగా వ్రతగంధాలు పేర్కొంటున్నాయి. కష్టాల్లో మునిగి ఉన్నప్పుడు బయటపడడానికి ఒక ఉత్తమ సాధనంగా ఈ వ్రతాన్ని భావించడం తరతరాలుగా వస్తుంది. పూర్వకాలం నుంచి ఈ వ్రత ప్రస్తావన భారతావనిలో కనిపిస్తూ ఉండడం విశేషం. పాండవులు వనవాస సమయంలో కష్టాలు అనుభవిస్తున్న ధర్మరాజు కృష్ణుడిని వాటి నుంచి గట్టెందుకు అంటే గట్టెక్కడానికి ఏదైనా వ్రతం చెప్పమని అడిగాడనమాట ధర్మరాజు. అప్పుడు కృష్ణుడు అనంత పద్మనాభ వ్రతాన్ని భాద్రపద శుక్ల చతుర్దశి నాడు చేయమని చెప్పాడట. అనంతుడన్నా అనంత పద్మనాభ స్వామి అన్న సాక్షాత్తు ఆ విష్ణుమూర్తే. యుగ సంవత్సర మాస తదితర కాలమంతా కూడా తన స్వరూపమే అన్నాడు. అనంత పద్మనాభుడంటే కాలస్వరూపుడైన వైకుంఠవాసుడి అవతారమే శ్రీకృష్ణుడు. పాలకడలిలో శేషశయ్య మీద పవళించి ఉండి బొడ్డు పద్మంలో బ్రహ్మదేవుడు కూర్చొని లక్ష్మీదేవి పాదాలు ఒత్తుతున్న ఆ దివ్య స్వరూపమే అనంత పద్మనాభుడు. ఈ వ్రత మహిమతో కృతయుగంలో సుశీల కౌండిన్య దంపతుల సకల సంపదలు సుఖ సంతోషాలతో జీవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతంలో భూభారాన్ని వహిస్తున్న అనంతుడిని ఆ ఆదిశేషుడిని శయ్యగా చేసుకొని పవళించి ఉన్న శ్రీ మహావిష్ణువుని మనం పూజిస్తూ ఉంటాము. వ్రత సంబంధమైన పూజను గమనిస్తే అనంత పద్మనాభ అవతారం కళ్ళ ముందు మెదలాడుతూ ఉంటుంది. వ్రతాచరణ కోసం మనము బియ్యపు పిండితో 7 పడగల పాముని చిత్రించాలి. అంటే మనం 7 పడగలు వేయాలన్నమాట పాముని. దర్భలతో పాము బొమ్మను చేసి పూజించడం అయినా చేయొచ్చు. అంటే మనము బియ్యపు పిండితోటి 7 పడగల పాముని గీయాలి, లేదా దర్భలతోటి మనము పాముని ఒక పాములాగా తయారు చేసుకోవచ్చు అనమాట. దర్భలతో చేసిన పామును మూత పెట్టిన కలసం మీద ఉంచి పూజిస్తారు. ఈ మొత్తంలోనూ శేషశయ్య నుండి రూపభావన కనిపిస్తుందన్నమాట.
వ్రతంలో ఉంచడం కోసం మనము సిద్ధం చేసుకున్న కలశంలో పవిత్ర జలాలను ఉంచుతారు. ఆ కలశ నీటిలో కొద్దిగా పాలు, ఒక పోక చెక్క, ఓ వెండి నాళెము వేస్తూ ఉంటారు. కలశంలోని నీటిలోకి యమునా నదిని ఆవాహన చేస్తూ ఉంటారు. అనంత పద్మనాభ స్వామి పూజలో 14 సంఖ్యకు ప్రాధాన్యం ఇస్తున్నట్లు కనిపిస్తుంది. 14 లోకాలను ఏలే ఆ స్వామి పూజ అనే భావన కలిగేందుకు ఆనాడు పూజించే సర్పాకృతికి మనము 14లో సగమైన 7 సంఖ్యలో పడగలను పెట్టడం, 14కు రెండింతలైన 28 సంఖ్యలో మనము గోధుమ పిండితో పిండి వంటలు చేసి 14 ఏళ్లకు ఒకసారి వ్రతానికి సంబంధించిన ఉద్యాపన చేయడం కనిపిస్తుంది. అంటే ఈ వ్రతం గనక మనము ఒక సంవత్సరం ప్రారంభించాము అంటే ఖచ్చితంగా 14 సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించాలన్నమాట. ఈ వ్రతంలో మనం ముఖ్యంగా కట్టుకోవాల్సింది చేతికి ధరించే ఒక ఎర్రటి తోరణం అన్నమాట. ఈ ఎర్రటి తోరణానికి కూడా 14 ముడులుంటాయి. అంటే ఇది దూదితో గాని పట్టుతో గాని చేసిన తోరణమై ఉండాలి. ఇది 14 ముడులుండాలి ఈ తోరణానికి. నైవేద్యానికి 14 రకాల పళ్ళు, పిండి వంటలు, పూజ కోసంకు మనము పత్రిని వాడుతూ ఉంటాము. ఇదంతా కూడా ఏడేడు 14 లోకాలను ఏలే కాలస్వరూపుడైన ఆ దివ్య మంగళ స్వరూపుణ్ణి తలుచుకోవడం కోసమే. ఈ వ్రతంలో మనం కలశాన్ని పెట్టి పూజ చేయడం పురోహితుడి సాయంతో చేసుకోవడం మేలు అని వ్రత గ్రంథాలు చెబుతున్నాయి. ఈ రోజు వ్రతాన్ని చేసే దంపతులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉంటారు. వ్రతానికి సంబంధించిన కథను గనక మనం పరిశీలిస్తే ఈ కథ అంతా కూడా సత్యం, ధర్మం మీద ఆధారపడి ఉన్నట్లు కనిపిస్తుంది. సత్యధర్మాలను అనుసరించేవారు దైవ కృపకు పాత్రులవుతారని, వాటిని విస్మరించిన వారు జన్మ జన్మాలకు కష్టాలు అనుభవిస్తూనే ఉండాల్సి వస్తుందని హెచ్చరిక కనిపిస్తుంది. తనను తినబోయిన పులికి ఓ ఆవు కాసేపు ఆగమని, ఇంటికి వెళ్ళి తన లేగదూడకు పాలిచ్చి వస్తానని చెప్పి ఆడిన మాటను నిలబెట్టుకొని పులి దగ్గరకు వెళ్ళి సత్యవ్రతాచరణను చాటిన కథను మనం ఈ వ్రత సందర్భంగా కూడా చెప్పుకుంటారు. ఆనాడు ఆ ఆవు తన ప్రాణాల కన్నా సత్యమే మిన్నా అని భావించింది. తన లేగదూడకు కడుపు నిండా పాలు పట్టి ధర్మాన్ని బోధించింది. అలాంటి దర్శ జీవన విధానాన్ని ఈ వ్రత సందర్భంగా కూడా తలుచుకుంటూ ఉంటారు.
ఇక ఈ అనంత పద్మనాభ స్వామి వ్రత నియమాలేమిటో తెలుసుకుందాము. ముందుగా ఈ వ్రతాన్ని ఆచరించదలిచిన వారు శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిని మరియు పూజా మందిరాన్ని శుభ్రపరచుకోవాలి. తర్వాత ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకొని అందులో దర్భలతో చేసిన 14 పడగలు కలిగిన అనంత పద్మనాభుణ్ణి తయారు చేసి ప్రతిష్ఠించాలి. ప్రధానంగా గణపతి పూజను చేసి అనంతరం నవగ్రహ అష్టదిక్పాలకుల ఆరాధన చేయాలి. తరువాత యమునా పూజ చేయాలి. యమునా పూజ అంటే ఒక బిందెతో గాని లేదా చెంబుతో నీటిని తెచ్చుకొని అందులోకి యమునా నదిని ఆవాహనం చేసి పూజించాలి. తర్వాత అనంత పద్మనాభ స్వామి వారికి షోడశోపచార పూజ చేసి ఒక్కొక్క రకం 14 చొప్పున 14 రకాల పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. వ్రత కథా శ్రవణం చేసి అనంత పద్మనాభ స్వామికి నమస్కరించి కథా అక్షింతలను శిరస్సు పైన ధరించాలి. ఈ వ్రతంలో భాగంగా ఎరుపు రంగులో 14 పోచలతో తయారు చేసిన తోరాన్ని ధరించాలి. ఈ విధంగా మీరు 14 సంవత్సరాలు చేసి ఈ 14 సంవత్సరాలు మీరు చేతికి కట్టుకున్న తోరాన్ని భద్రపరచుకోవాలి. ఇక ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతము మహిమ గురించి మీకు ఒకటి చెప్తాను. మా సొంత బ్రదర్ అన్నమాట. ఆయన ఎంసీఏ అయిపోయింది. సో ఎంసీఏ అయిపోయింది, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా జాబ్ అనేది రాలేదు. ఎవరో చెప్పారనమాట, నిన్ను కష్టాల నుంచి గట్టెక్కించగలిగిన ఒకే ఒక్క వ్రతం అనంత పద్మనాభ స్వామి వ్రతం అని. సో ఆయన అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని మొదలుపెట్టాడు. సో 14 ఏళ్ళు చేశాడు. 14 ఏళ్ళు ఆయనకి ఎలాంటి సాఫ్ట్వేర్ జాబు రాలేదు. కాబట్టి ఆయన టీచింగ్ ఫీల్డ్లో సెటిల్ అయిపోయాడు అనమాట. టీచింగ్ ఫీల్డ్లో సెటిల్ అయిపోయి హ్యాపీగా మ్యారేజ్ అంతా అయిపోయింది. అలా సాగిపోతుంది జీవితం. 14 సంవత్సరాలు అనంత పద్మనాభ స్వామి వ్రతాన్ని పూర్తి చేసుకున్నాడు. ఇలా పూర్తి చేసుకున్న తర్వాత ఒకరోజు ఫారెన్లో ఆయనకి తెలిసిన వాళ్ళు గురుబంధువుల ద్వారా ఆయనకి జాబ్ ఇప్పిస్తామని చెప్పారు. సో ఆ విధంగా వాళ్ళు జాబ్ అనేది, సాఫ్ట్వేర్ జాబ్ అనేది వాళ్ళు ఇప్పించారనమాట. అంటే చూడండి, ఆ వ్రత మహిమను మీరు గమనించండి. అక్కడ 14 సంవత్సరాలు ఆయనకు పూజ చేసిన ఆ వ్రత మహిమ వల్లే అతనికి సాఫ్ట్వేర్ జాబ్ అనేది దక్కింది. అది కూడా జీవితాంతం కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అన్నమాట. కాబట్టి ఎంత మహిమ గల పూజ అంటే ఇది మనల్ని కష్టాల నుంచి గట్టెక్కించగల మహిమాన్వితమైన పూజ అని చెప్పుకోవాలి అనంత పద్మనాభ స్వామి పూజ.
ఈ వ్రతాన్ని ఎవ్వరైనా చేసుకోవచ్చు. ఆనవాయితీ ఉండాలి అనేది ఏమీ లేదనమాట. ఎవరైనా కూడా ఈ వ్రతాన్ని మొదలు పెట్టుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.